Welcome to Mee Tv News.
Motivate, educate, entertain.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలో పద్మశాలి భవన్లోని బీజేపీలో భారీ చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ రాములు గారు, కామారెడ్డి ఎమ్మెల్యే వెంకరెడ్డి గారు, తల్లోజు ఆచార్య గారు, బీజేపీ సీనియర్ నాయకుల సమక్షంలోని కాంగ్రెస్ నుంచి కార్యకర్తలు భారీ స్థాయిలో బీజేపీలో చేరారు.
కల్వకుర్తి చరిత్రలోనే మనం గుర్తుంచుకోదగ్గ దినం. అవకాశం ఈ కార్యక్రమానికి చేసిన కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు, అదేవిధంగా ఆచార్య జనార్దన్ గారిని కూడా వేదిక మీద రావాల్సిన కోరుతాం. పురుషోత్తం లక్ష్మారెడ్డి సార్ కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. కాన్సెన్స్ ఇన్ఛార్జ్ ఎన్ఎం సెక్రటరీ వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. జిల్లా ఉపాధ్యక్షుడు రాఘవేంద్ర గారిని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాను. ఎంపీటీసీ నర్సిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిన కోరుతాము. నిన్ననే కళ్యాణం తర్వాత ఈరోజు మిత్రబృందంతో పార్టీలో చేరుతున్న సందర్భంగా వారి కూడా స్వాగతం పలుకుతూ స్వాగతం సుస్వాగతం.
కల్వకుర్తి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం. తల్లోజు తల్లోజు ఆచార్య ఆశీస్సులతో కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారి సమక్షంలో మరి భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి బి రామకృష్ణ గారు, కె ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ గౌడ్ గారు, సింగపాక రామకృష్ణ గారు, కె ప్రభాకర్ గౌడ్ గారు, బి బాలరాజు గారు, శ్రీశైలం గారు, బాలస్వామి, ఎన్ అరవింద్, చంద్రయ్య, శ్రీకాంత్ గారు. దయచేసి పేర్లు పిలిచిన అందరూ కూడా వేదికపైకి వచ్చి కండువాలు వేసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే పరశురాములు గారు, మరి అత్తయ్య గారు వారికి స్వాగతం. అలాగే సాయిశ్రీ రఘు, కె కిషోర్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీలో మరి చేరుతున్న సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక స్వాగతం.
అన్న ఇటు ఇటు ఇక్కడ
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిన అందరికీ కూడా మరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
హరీష్ అన్న నేను పంపిస్తా కావాలంటే, నువ్వు పిలుస్తున్నావు అనుకో.
తెలంగాణ జాయింట్ కిల్లర్ కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో అలా దేశ అభివృద్ధి కోసం వీళ్ళందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళకి అందరికీ హృదయ
భారత్ మాతాకి. ఈరోజు కల్వకుర్తి పట్టణంలో భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి గుర్రాల రాంభూపాల్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీలో చేరిన సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు కామారెడ్డి వెంకటరమణారెడ్డి గారు వారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మా అందరినీ కూడా సంతోషపరిచినందుకు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు రాములు గారు భారతీయ జనతా పార్టీలో మనకు బలాన్ని ఇచ్చి ఇక్కడ బీజేపీ ముందుకు నడిపించేందుకు ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో పట్టణ అధ్యక్షులు నరసింహ గారు, ముఖ్యంగా శేఖర్ రెడ్డి గారికి ఈ ఈ జైనింగ్ కార్యక్రమాన్ని ముందుకు నడిపిన శేఖర్ రెడ్డి గారికి, నర్సిరెడ్డి గారికి, అదేవిధంగా దుర్గా ప్రసాద్ గారికి, విజయ్ గారికి, కృష్ణగౌడ్ గారికి, మన అభిలాష్ గారికి, శ్రీధర్ గారికి, చాలా మంది వేదిక పైనటువంటి పెద్దలకు, ముఖ్యంగా నామినేషన్ వేసేది ఉంది. ఇక్కడనే పది గంటల పన్నెండు నిమిషాలు అయింది. నాగర్ కర్నూలు పోవాలి. మొదటి సెట్ను ఈ రోజు నాగర్ కర్నూలులో నామినేషన్ వేసి ముఖ్యమైన బూత్ అధ్యక్షులు, బూత్ కార్యకర్తలు, అదే సీనియర్ నాయకులు అన్నగారు అక్కడ మాట్లాడతారు, మన ఈయన మాట్లాడితే కొంతమంది ఇక్కడనే ఆ ఆగిపోతారు కాబట్టి సురేందర్ వచ్చిందా? సురేందర్ ఇక్కడ భారత్ మాతాకి. దయచేసి ఎవరేమనుకోవద్దు. యువమోర్చా వాళ్ళు చందు యువమోర్చా పట్టణాధ్యక్షులు, మిగతా యువమోర్చా నాయకులు అందరూ కూడా అన్నగారికి ఒక్క మాల వేస్తే వెళ్ళిపోవాల్సింది. ఎవరు కూడా ఏం అది కావద్దు.
కల్వకుర్తి గొప్ప ఇప్పుడు నేను ఇంత ముసలిలో నేను మాట్లాడుతున్నాడు. కల్వకుర్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై భారత్, జై జై భారత్. భారత్ అంటే భారతదేశం, భారత్ అంటే మన అభ్యర్థి రెండోసారి కూడా తీసా. ఈరోజు రాంగోపాల్ రెడ్డి గారు రెండు నిన్నే ముగ్గురాలు ఒక వ్యక్తి ఈరోజు పార్టీలో మన ఇద్దరిని ఓడించాడు, ఇద్దరు సీఎం అభ్యర్థిని ఓడించినటువంటి మన వెంకటరామరెడ్డి గారి సమక్షంలో చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం. భరత్ ఈరోజు నామినల్ గా ఒక నామినేషన్ పత్రం దాఖలు చేస్తున్నారు. దానికి మన వెంకటరామరెడ్డి గారు హాజరు అవుతారు. అంటే దయచేసి మీరు తొందరగా పంపిస్తే మళ్ళీ ఒకసారి జనతా పార్టీ పట్టణంలో తిరుగుతానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ సెలవుకుంటాను. జై మోడీ, జై జై మోడీ.
చూస్తూనే ఉండండి Mee Tv News Prasad.